నరసింహ శతకం. ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాత దళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శార్గకర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవములు నీకు సార్వభౌమ, నిత్య కళ్యాణములకు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ రాక్షస సంహారి చక్రధారి నీకు నమస్కారం. ఓ లక్ష్మీపతి నీకిదే నా వందనము. పతిత పావన నీకు పెక్కు నమస్కారములు. పద్మపత్ర దళాక్ష నీకు వందనము. ఇంద్రాది దేవతలచే పూజింపబడువాడా, మేఘవర్ణ శరీర నీకు శుభము. ఓ మందరధర నీకు మంగళం. శంఖం వంటి కంఠం కలవాడా, విష్ణు విల్లును ధరించినవాడా నీకు మేలు. దీనులను రక్షించునాథ నీకు దిగ్విజయము. సార్వభౌమ నీకెల్లప్పుడూ సకల పూజలతో వేడుకలతో శుభమౌగాక తండ్రి.